నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
ఈరోజు బాసర మండల కేంద్రంలోని నిర్మల్ జిల్లా విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన నిర్మల్ జిల్లా ప్రథమ మహాసభ రాజకీయ చైతన్య సదస్సు సమావేశ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముధోల్ శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్ మరియు తొలి శాసన సభాపతి, శాసన మండలి ప్రతిపక్ష నాయకులు ఎమ్మెల్సీ సరికొండ మధుసూదనాచారి పాల్గొనడం జరిగింది.
నిర్మల్ జిల్లాలో మా ముధోల్ నియోజకవర్గం నుంచి ఈరోజు విశ్వబ్రహ్మ విశ్వకర్మ సంఘం వాళ్ళు మా బాసర పట్టణంలో పెట్టడానికి ఏదైతే సభ వహిస్తున్నారో వాళ్ళకు నా తరఫున, నా పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన భారతదేశంలో విశ్వకర్మకు ఇప్పటిదాకా ఎవరు కూడా ఏర్పాటు చేయలేదు. అటువంటిది సంవత్సరం నర కింద మన భారతీయ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఇలా కులవృత్తి వెనుకబడుతుంది, అవి ఇప్పుడు ఆధునీకరణ మషినరీ వచ్చినాయి, వీళ్ళు ఫైనాన్షియల్లీ కానీ అన్ఎంప్లాయ్మెంట్ చాలా అవుతున్నారని మొట్టమొదటిసారి భారతదేశంలో ఇంట్రొడక్షన్ చేసిన విశ్వకర్మ సంఘానికి అన్ని విధాలుగా టూల్స్ కానీ వాళ్ళకు లోన్ కానీ ఇవ్వటానికి మొట్టమొదటిసారి ముంగట వచ్చిన ఘనత మన భారత ప్రధాని నరేంద్ర మోదీ గారికి అని మనం గర్వంగా చెప్పచ్చు. ఈరోజు రాజకీయ చైతన్యం కూడా కావాలి. ఎందుకంటే ఒక్క విలేజ్ లో మైనారిటీ లాగా ఉంటారు, ఐదు పది ఇళ్ళే ఉంటాయి. మా బైసాపట్నంలో కొంత ఎక్కువ ఇల్లు ఉండొచ్చు, కానీ మండల కేంద్రాల్లో కానీ విలేజెస్ లో కానీ చాలా ఇళ్ళు ఐదు పది ఇళ్ళు ఉంటాయి. వాళ్ళ రాజకీయ చైతన్యం కావాలా, వాళ్ళ ముంగట రావాలని నేను నా పార్టీ తరఫున ప్రతి పదవిలో వార్డు మెంబర్, కౌన్సిలర్ కాడికి ఎంపీటీసీ అనుకోండి, సర్పంచ్ అనుకోండి, జెడ్పీటీసీ అనుకోండి, అన్ని విధాలుగా రిజర్వేషన్ టైప్ లో కేటాయించి వాళ్ళకు ముంగట చేస్తా అని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా బీసీ ఏదైతే ఇప్పుడు నినాదం నడుస్తుంది, ఖచ్చితంగా బీసీలకు న్యాయం కావాలా, అట్టవర్గాల పెద్ద కులాలు ఏదైతే ఇప్పటి వరకు రాజకీయం చేస్తున్నారో వాళ్ళకు బీసీకి కావాలని మనం ఏదైతే కొట్లాడుతున్నామో, మా భారతీయ జనతా పార్టీ మన బీసీకే ప్రధానమంత్రి చేసింది, ఎస్టీకి రాష్ట్రపతి చేసింది, ఉపరాష్ట్రపతి ఇలా బీసీకే చేస్తున్నది. అంటే మొట్టమొదటిసారి ఏ పార్టీ లేకుండా ముంగట మా భారతీయ జనతా పార్టీ బీసీలకు ప్రిఫరెన్స్ ఇస్తుంది. నేను కూడా ఖచ్చితంగా రిజర్వేషన్ కాకుండా కూడా మ్యాక్సిమం సీట్లు బీసీకు కేటాయించి బీసీకి ముంగట చేస్తానని తెలియజేస్తూ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఏదైతే రాజకీయ చైతన్యం తేవాలా, రాజకీయంలో మనం చాలా వెనుకబడి ఉన్నామని ఈ సభ పెట్టడం జరిగింది. ఈ సభకి అధ్యక్ష వహిస్తున్న అశోక్ చారి గారు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత శాసనసభలో మొట్టమొదటిసారి స్పీకర్ అయిన పెద్దలు గౌరవనీయులు మధుసూదనాచారి గారు, మన తెలంగాణ రాష్ట్ర ప్రెసిడెంట్ మదన్ మోహన్ చారి గారు, స్టేట్ చైర్మన్ వెంకట్ చారి గారు, జనరల్ సెక్రటరీ కృష్ణమాచారి గారు, స్టేట్ మహిళా ప్రెసిడెంట్ కిషన్ చారి గారు, డిస్ట్రిక్ట్ క్యాషియర్ గంగా.
చాలా తక్కువగా ఉన్నారు. అయితే దీన్ని మనం పూరించే దిశగా మరి పెద్ద ఎక్కువ మొత్తంలో గ్రామ వార్డు స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు ఏ పోస్టులకైనా కానీ మన వారు నిలబడి మరి గెలవడానికి ప్రయత్నం చేయాలా. దానికి గాను మరి రాష్ట్ర నాయకత్వము, జిల్లా నాయకత్వము మీ వెంట ఉంటుందని వారి అనుమతితో మీకు భరోసా ఇస్తున్నాను.
ఎదగలేదు అంటున్నారు. మన దాంట్లో దాదాపు ఒక ఇరవై పర్సెంట్ మాత్రమే కొంచెం ఉన్నత స్థాయిలో ఉన్నట్టుగా గణాంకాలు కూడా చెప్తున్నాయి. ఇంకా ఒక ఇరవై శాతము బిలో పావర్టీలో ఉన్నటువంటి విషయం మేము ముందుంచదలుచుకున్నాం. ఎలాగంటే ఇప్పటికీ కొందరికి ఇల్లు కూడా లేవు, ఇల్లు లేవు, పనులు లేక ఇతర మన వృత్తి పనులు లేక ఇతర పనుల వైపు మలుచున్నారు. దాన్ని దృష్టిలో మొదటి మాట రాజకీయంగా ఎదగడం, రెండవ మాట ప్రజల్లో చొచ్చుకు వెళ్ళడం, మూడో మాట. ఈ మూడు పద్ధతులు మనం సాధించుకున్నట్టయితే మనం ఆర్థికంగా బలోపేతమవుతాము, రాజకీయంగా కూడా మనం మనం ముందుకు దూసుకెళ్తాము. దానికి గాను మీరందరూ కూడా మరి సాధారణంగా గ్రామాల్లో, పట్టణాల్లో అందరూ కలిసి మెలిసి అందరితో మమేకంగా ఉంటారు. కానీ మన వాళ్ళ లోపము ఏమున్నదో మీకు తెలుసు. ఆ లోపాన్ని పదే పదే మనం
విరామితేనే మనం వెనుకబడి ఉన్నాము, మన బాధ అన్నది ఇతరులకు గుర్తు తెలుస్తుంది. కాబట్టి దయచేసి అంటే నేను మాట్లాడింది తప్పుంటే నేను క్షమించండి, అన్యంగా భావించకండి. కాకపోతే ఏంటంటే నా బాధ, మనం వెనుకబడి ఉన్నాము అంటున్నాం, మనం వెనుకబడబడుతున్నాం. ముందర పోయిన వాళ్ళని వెనుక గుంజుకొని పోతలేదు. ఏదైనా ఒక దేవుడి దగ్గరికి పోవాలంటే నిచ్చెన పోవాలా, గోటు వే. దేవుడి దగ్గరికి ఎక్కాలంటే నిచ్చెన ఉంటేనే మనం బంగ్లేస్తున్నాం. దేవుడి దగ్గర పోతే భక్తి మారుదాం. మన రాజకీయ నాయకులు కూడా మరి అటు ఉండాలా. దయచేసి నాకు ఈ